6 జీవోని వెంటనే, 6 జీవోని వెంటనే, హెచ్ఆర్ పాలసీ వెంటనే, హెచ్ఆర్ పాలసీ వెంటనే, హెచ్ఆర్ పాలసీ వెంటనే, 2019 తర్వాత జాయిన్ అయిన వాళ్ళ వెంటనే, 2019 తర్వాత జాయిన్ అయిన వాళ్ళ వెంటనే, 2019 తర్వాత జాయిన్ అయిన వాళ్ళ వెంటనే, PRC, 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 కోర్కెలు, కోర్కెలు. We want justice. We want justice. We want justice.
అందరికీ నమస్కారం అండి. ఈ కృష్ణాజిల్లా సహకార బ్యాంక్ హనుమాన్ జంక్షన్ శాఖ పరిధిలోని మన 15 సంఘాలు నిరాహార దీక్షకు కూర్చోవడం అనేది జరుగుతుంది. వారికి సంఘీభావం తెలపడానికి మా వంతుగా బ్రాంచ్ తరఫున మేము రావడం జరిగిందండి. ఈ నిరాహార దీక్ష అనేది 9వ తారీఖు వరకు జరుగుతుంది. అప్పటి వరకు జరగకుండా ప్రభుత్వం వారు ఇంకా ముందే వచ్చి మీ డిమాండ్స్ మొత్తాన్ని పరిష్కరించాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, కోరుకుంటూ, మీ సంఘీభావం అనేది శాంతిభద్రంగా ఇలా ఈ విధంగా శాంతియుతంగా చేయడం అనేది చాలా మంచి పద్ధతి. ఈ విధంగానే చేస్తూ మీ కోరికలు, మీ డిమాండ్లన్నీ నెరవేరాలని చెప్పేసి ఏపీసీసీబీఏ తరఫున, అదేవిధంగా ఏపీపీఏసీఎస్ ఎంప్లాయీస్ యూనిటీ తరఫున పూర్తిగా మద్దతు తెలియజేస్తూ, జిందాబాద్ ఏపీసీసీబీఏ, జిందాబాద్ employees association. We demand, we demand. Me employees కోరికలన్నీ నెరవేరాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, కోరుకుంటూ, thank you.